అండి నమస్తే అండి. మేము ఒక జగ్గపేట దగ్గర లింగాల విలేజ్కి వచ్చినండి, డ్యూటీ పని మీద వచ్చినండి. బాబాయ్ గారు నమస్తే అండి, ఏం పేరండి?
నా పేరు వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర గారు, ఎన్ని సంవత్సరాలు మీకు?
ఎనభై దాకా ఉంటాయి.
ఎనభై దాకా. ఈ వృద్ధాప్యంలో కూడా ఏందండి మీ శ్రమ బాగుపడతారు.
తప్పదండి, మనం జీవి జీవించున్నంతకాలం శ్రమ పడాల.
రైతుకి ఏనా రైతుకి సుఖం అనేది లేదండి ఎప్పుడు కూడా.
లేదు లేదు, కష్టపడాల్సిందే, తప్పదు.
రైతు ఎప్పుడు కష్టపడాలి.
మనం జీవించున్నంతకాలం కష్టపడి చేయాలా, చేయాల్సిందే. చేయకపోతే ఎట్లండి? జీవనోపాధి కావాలి కదా.
ఎంతమంది బాబాయ్ కొడుకులు? ఎంతమంది బాబాయ్ నీకు బిడ్డలు ఎంతమంది?
అది ఇద్దరండి.
ఇద్దరు కొడుకులేనా?
వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు.
పర్లేదా బాబాయ్
అది ఏదో ఒక మాదిరిగా, పర్లేదు ఒక మాదిరిగా అట్లా.
వాళ్ళ జీవనం పర్లేదా? ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఈ బాబాయ్ గడ్డి చల్లింది ఇంత?
ఇది గడ్డి జరిగింది ఒక ఎకరం అండి. పక్క ఎమ్మటి వాళ్ళు వేరే వాళ్ళది ఉంది.
ఎట్లా మన పాడింది ఇంట్లో మరి?
ఉంది సార్.
ఎన్ని గేదెలు ఉన్నాయి బాబాయ్?
మూడే ఉన్నాయి.
మూడు గేదెలు.
మూడితో ఎట్నో ముసలమ్మ అని ఇద్దరం ఎట్నో తిప్పలు పడుతున్నాం.
జీవనం పర్లేదా?
ఎట్నో వెళ్ళిపోతుంది, అట్ట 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 వెళ్ళిపోతుంది. మరి ఇంకో పని చేసేవాళ్ళం కాదు మేము. మరి పని చేసేవాళ్ళం కానప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలిగా మేము.
అవునవును బాబాయ్, అవును అవునవును.
చేసుకోకపోతే ఎట్లా కలుసు గడుచుద్ది చెప్పండి? జీవనోపాధి కావాలిగా సారు.
చేయాలి బాబాయ్, పని చేయాలి, బతుకు తెరువు బాబాయ్.
అది అది అది
మీ పంట పొలం కాబట్టి ఇది బ్రతుకు తెరువు. ఈ ఈ నుంచి మనం ఈ మేత నుంచి మీకు పాడి పాడేస్తుంది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు నా వయసులో నేను చేసేది ఏ రకంగా చేస్తున్నో మీరు ఆలోచన చేసుకొని అందరూ కూడా చక్కగా కష్టపడి సంపాదించుకొని మంచిగా క్షేమంగా ఉండాలనేది నేను కోరుకుంటున్నా.
అవునవును అవునవును అవును.
అది నేను కోరుకున్న, నేను చెప్పేది మన పిల్లలకి అందరికీ సోమరితనం ఒకటేనండి.
అంటే మీరు చెప్పేది ఏంటంటే సోమరితనం వద్దు.
సోమరితనం నేను ఒకటే మాట చెబుతున్నా, నూటికి కొలికిపోసి ఒకటే, వందకి ఒకటే మాట చెబుతున్నా. సోమరితనం అనేది దరిద్రానికి తొలి మెట్టు, పేదరికానికి రెండో మెట్టు.
అంటే ఎదగనేది మనిషిని.
ఇంకెట్టండి సోమరితనం ఉంటే నీకు పేదరికమే అంతా, అంతేగా సారు.
అవునవును.
సోమరితనం దరిద్రానికి తొలి మెట్టు, పేదరికానికి రెండో మెట్టు.
అవును బాబాయ్.
సోమరితనం ఎవరికి పనికిరాదు. అది ఇంకోటి ఏంటంటే జీవితంలో ఆగ్రహం అనేది మహాప్రమాదం, కోపం.
అంటే కోపం అనమాట.
నిగ్రహం అనేది వందకు వంద పర్సెంటేజ్ మనని కాపాడుద్ది.
ఎట్లా బాబాయ్ ఎట్లా?
ఆగ్రహం నిగ్రహం అంటే నిదానమే కదండి.
నిగ్రహం నిదానం.
నిదానం ఉంటేనేగా మనం ఏ పని ఏం చేయగలుగుతాం.
అందుకే మన పెద్దలు మన పెద్దోళ్ళు నిదానమే ప్రధానంగా అని చెప్తారు కదా, అది వాస్తవం అది.
కోపంతో ఉంటే మనం ఏ పని చేయలేము కదా ప్రా చెప్పారు కదా. అందుకని కోపంతో ఆగ్రహంతో ఏ మనిషి ఉండకూడదు. ఉండటం వల్ల నష్టపోవటం తరప వందకు వంద పర్సెంటేజ్ నష్టపోతారు సారు. అది నిగ్రహం అనేది ఎప్పుడైతుందో మనకి భగవంతుడు మనకి వరవలాగిస్తాడు,
నిగ్రహం ఉన్నప్పుడు మనిషి ఎదుగుతాడు బాబాయ్.
ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అది కోపం వద్దండు.
వద్దు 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 అసలు ఏ మనిషికైనా చెప్పే
కానీ మంచి సమాజానికి మంచి సందేశం ఇచ్చిన బాబాయ్ నీకు.
నేను చెప్పేది ఏ మనిషికైనా చెప్పేది ఒకటే, సోమరితనం పనికిరాదు, కోపం పనికిరాదు.
చూడండి బాబాయ్ ఎనభై ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఒక యంగ్ కుర్రోడు లెక్క పనిచేస్తున్న పంట పొలంలో సింగిల్ మ్యాన్ వచ్చిన ఇండియన్ ఆర్మీ మ్యాన్ వచ్చినట్టు వచ్చింది చూడండి.
అది అది కోపం అది ఇప్పుడు ఒంటి గంట అయిన టైం
ఒంటి గంట అవుతుంది, ఉదయం తొమ్మిది పదింటికి వచ్చిండు బాబాయ్. ఎక్కడ వచ్చిండు? యూరియా బస్తా తీసుకుని వచ్చిండు, ఒకటే బస్తా యాభై కేజీల బస్తా మోసుకొచ్చిండు.
అయినా సరే
చూడండి ఫ్రెండ్స్, మరి ఒకడే చల్లుకుంటుండు, ఒకడే, ఎవరు సపోర్ట్ లేదు బాబాయ్కి.
ఒక్కనే చదువుకుంటున్నాం.
నేను రోడ్డు మీద పోతుంటే ఏంది బాబాయ్ అని పలకరించిన, మరి బాబాయ్ మరి మంచిలు తెచ్చుకున్నావా?
ఆ మంచిలు తెచ్చుకుని అక్కడ.
ఇగో ఇగో నేను తెచ్చిన మంచిలు బాబాయ్, నీ నీకు నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి నీకు ఒక వాటర్ బాటిల్ ఇచ్చిన బాబాయ్ నా నా వంతుగా.
సార్ చాలా సంతోషం, చాలా చాలా సంతోషం.
నాకు బిస్కెట్ ప్యాకెట్ తిని బాబాయ్. మరి ఈ అడవిలో ఏం దొరకదు మరి, అర్థమైందా?
దొరకు దొరకు
ఇగో ఈ తిని బిస్కెట్ తిని మంచిగా జేబులో పెట్టుకో, తర్వాత తిని బాబాయ్. మీరందరూ మంచిగా ఆరోగ్యంతో ఉండాలి బాబాయ్, ఇట్లా పని చేసుకోవాలి అందరూ కూడా. చూడండి, సోమరితనానికి తొలిమెట్టంటుండే బాబాయ్.
అట్లే సార్, అట్లే
ఎవరైతే నెగ్లిజెన్సీగా నిర్లక్ష్యంగా వివరిస్తారో వాళ్ళ జీవితం వెనకబడిపోతుందని బాబాయ్ సలహా చెప్తుండో.
సోమ అది అది
ఈ బాబాయ్ సలహా మాకు పనిచేసి చిన్నప్పటి నుంచి బాబాయ్, మేము కూడా ఐదు గంటలు లేచి మా దినచర్య స్టార్ట్ చేసేది బాబాయ్.
అవును అవును అవును
మేము కూలి పనులకు పోయిన బాబాయ్, ఇంతకుముందు అన్ని పనులు చేసిన, కిరాణా కొట్టు అన్ని అమ్మినాం, ఆల్ ఆల్రౌండర్ అమ్మినాం.
అది
ఇవాళ మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది బాబాయ్, ప్రశాంతంగా జీవిస్తున్నాం.
దా అది మీ అదృష్టం కాదంటలేదు, నాకు సంతోషమే, నాకు సంతోషమే.
అంటే నా నడకం చూసి మీ మీలాంటి పెద్దలు బాబాయ్, అరే చిన్నడు నువ్వు పోలీస్ అవుతారు అనేది బాబాయ్. ఎప్పుడు కూడా వంద మంది దీవెనలు ఉండే మాకు.
ఆ దీవెనే మన్ని కాపాడేది.
ఆ దీవెనలు మాకు ఇలా ఆ భగవంతుడు మాకు ఇలా ఈ రూపంలో ఇచ్చిన బాబాయ్, ఉద్యోగం రూపంలో.
అవును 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 భగవంతుడు కాపాడేది ఆరోపమే. అయితే ఇప్పుడు నాకు సార్ నాకు దప్పికైతంటే నాకు మంచినీళ్ళు వేసుకొచ్చారు, బిస్కెట్ ప్యాకెట్ తెచ్చిచ్చారు, నా ఆకలిని చల్లార్చారు, నా ఇప్పుడు నా దాహా నా దాహాన్ని తీర్చారు నాకు సారు.
అది అభిమానం బాబాయ్, అభిమానం. మనం రేపు సత్యనారాయణ ఏం చేస్తాము?
నా పొలంలోకి వచ్చి నా దాహాన్ని తీర్చారు. ఇప్పుడు ఒంటి గంట అయింది టైము, అయినా సరే నేను దడవకుండా వచ్చా.
అవును అవును
ఎప్పుడు అంతే చేస్తా, ఇయ్యాలే కాదు ఎప్పుడైనా నేను అంతే చేస్తా. ఈ టైంలో వచ్చి ఈరే చల్లుకుంటా పోయి ఉంటే, ఎందుకంటే సమయం ఇప్పుడు చాలా ఇబ్బంది అయిద్దండి తర్వాత.
అవునవును అవునవునవును
అది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి సార్, ఎవరైనా సరే, నేను మొత్తానికి చెబుతున్నా, ప్రపంచం మొత్తం మీద ఒకటే ఉంది విలువైంది,
బాబాయ్ బాబాయ్ సమయం, కాలం, కాలాన్ని వృధా చేయొద్దు.
కాలం అనేది చాలా విలువైంది,
కాలాన్ని ఎవరైతే వృధా చేశారో వాళ్ళు నష్టపోతారంటావు.
నష్టపోవటమే.
బా ఏమని చెప్పిన
కాలం చా ప్రపంచం మొత్తం మీద ఒకటే ఒకటి విలువైంది కాలం.
కాలం
కాలాన్ని వృధా చేయొద్దు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మనం ఏదో ఒక పని చేస్తూ ఉండాలా, జీవనోధారం చేయాలా.
మన జీవనాధారానికి ఏదో పని చేయాలి.
చేస్తే ఎవరు ఎక్కర్లా, ఎవరి కోసం చూడక్కర్లా. దాంతోపాటు భగవంతుడు కూడా మన్ని పక్కమ్మటుండి సహకరించుడు, నీకు తోడుంటాడు, నీ భార్య పిల్లల్ని సంతోషంగా క్షేమంగా చూస్తాడు,
సహకరిస్తారు తల్లిదండ్రులు అందరూ చూస్తారు, భగవంతుడు చూస్తారు.
చూస్తాడు.
అంటే మనం చేసే మంచి పనులు కూడా మంచిగా ఉండాలి బాబాయ్.
మంచిగా ఉండాలా.
చెడు పనులు చేసి దేవుడు అంటే ఎవరు కాపాడతారు బాబాయ్?
అసలు చెడు పని అసలు అన్ని దృష్టిలోకి రానియొద్దు. మంచి పనులు చేయాలా, కష్టపడాలి, సమయాన్ని వృధా చేయొద్దు. కాలం చాలా విలువైంది, ప్రపంచం మొత్తం మీద కాలం ఒకటే విలువైంది. అది అది మాత్రం చాలా గుర్తుంచు, ప్రతి వ్యక్తి గుర్తుంచుకోవాలని నేను చెబుతున్నా సారు.
నువ్వు ఎక్సలెంట్ చెప్పిన బాబాయ్, నీకు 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 వేల నమస్కారాలు బాబాయ్ నా తరపున.
<laughs> అది
ఎందుకంటే రోడ్డున పోతున్నప్పుడు నేను చూసిన బాబాయ్, ఈ బాబాయ్కి ఏదో సాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు రావడం జరిగింది. రోడ్డు వెంబడి పోతుంటే నా వంతు సాయం ఏంది ఏం లేదు బాబాయ్, మేము పేద కానిస్టేబులమే, ఒక వాటర్ బాటిల్ ఇచ్చిన బాబాయ్, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన బాబాయ్.
పర్లేదు. చాలా thanks. కాస్త మంచినీళ్ళు ఇచ్చారు, నా దాహం తీర్చారు, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు సారు, నా దాహం తీర్చారు.
అది
మరి ఈ టైంలో ఇంత టైంలో కూడా నేను వచ్చి ఈ రకంగా కష్టపడుతున్నాం అంటే మీరందరూ అర్థం చేసుకొని మీరు అన్ని విధాలుగా కష్టపడి మీ భార్య పిల్లల్ని పోషించుకొని చక్కగా సంతోషంగా ఉండాలని నా కోరిక, భగవంతుని వేడుకుంటున్నా.
అవును బాబాయ్, గ్రేట్ బాబాయ్, thank you బాబాయ్, Thank you బాబాయ్.
అది
యువతకు మీరేం సందేశిస్తారు? ఇప్పుడు యువత ఉంది కదా, యువతకు మంచి సందేశం ఏమిస్తారు?
అది యువత కూడా అదే యువతకి ఇచ్చే సందేశం అదండి.
అంటే సోమర్తనం వద్దు, నిర్లక్ష్యం వద్దు, సమయాన్ని వృధా చేయొద్దు అంటారా?
యువతకి వద్దు, అది మెయిన్.
అదేనా?
అదే
సమయం చాలా అమూల్యమైనది.
చాలా అమూల్యమైన కాలం, చాలా విలువైంది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటిది కాలం ఒకటే విలువైంది. కాలాన్ని వృధా చేయొద్దు. యువతకు యువతకు మొత్తానికి కూడా చెప్పేది అదే. పిల్లలకి, చదువుకునే పిల్లలకి అందరికి కూడా మీ వృత్తిలో మీరు మంచిగా రాణించండి, మీ వృత్తిలో మీరు మంచిగా చేసుకోండి.
బా
మీరు అన్ని రకాలుగా భవిష్యత్తులో చాలా బాగుంటుంది. చెడు ఆలోచనలు వద్దు, చెడు ప్రవర్తన వద్దు, మంచి ఆలోచనతో ఉండండి, మంచిగా చదువుకోండి, మంచిగా పైకి రండి. మీ భార్య పిల్లల కుటుంబాన్ని బ్రహ్మాండంగా పోషించుకోండి, కాలాన్ని వృధా చేయొద్దు. అది
thank you బాబాయ్, నీకు వేల వేల దండాలు పెడుతున్నా.
<laughs> అది నేను
ఓకే, నేను నీలాంటి కొడుకును అనుకో, నేను ఒక పోలీస్ కొడుకును అనుకో, నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా బాబాయ్.
ఎవరైనా సరే నా నాకు నేను నా కుమారుడు లాంటి వాడిని చెప్తున్నాను నేను మీకు.
మంచి సమాచారం మీరు అందించారు యువతకు మంచిగా.
అది అది ఎందుకు అవు
thank you బాబాయ్. మరి పంట పొలంలో పాములు ఉంటే జాగ్రత్త బాబాయ్, కొంచెం అల్లించుకుంటూ చూసుకుంటూ మందు జల్లుకు ఓకేనా.
చాలా జాగ్రత్త. లేదు లేదు చాలా జాగ్రత్తగా చూసుకుంటా, ఉండదు.
మళ్ళీ ఇంటి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ ఇంటికాడ ముసలమ్మ పిల్లలు బాధపడతారు. ఇష్యూస్ అని అల్లించుకుంటూ పోవా.
లేదు అట్లనే చేస్తా.
ఈ పసికిరి పాములు ఉంటాయి, ఈ పచ్చదనంలో పసికిరి పాములు ఉంటాయి బాబాయ్, జాగ్రత్త.
చాలా జా జాగ్రత్తగా చూసుకుంటూ పోతున్నాం, చాలా జాగ్రత్తగానే ఉంటున్నాం.
అదొకటాను రా పింజర్లు బొంజర్లు కూర్చుంటాయి, జాగ్రత్త. చల్లదనం బాబాయ్, జాగ్రత్త.
Thanks అండి. మీకు మీకు సందేశం ఇచ్చిన బ్రహ్మాండంగా పిల్లలకి, మీకు అందరికీ, దేశం మీద ఉన్న అసలు దేశం మీద ఉన్న వాళ్ళందరికీ ఇచ్చిన ఒకేసారి.
Thank you బాబాయ్, thank you, hats off.
<laughs> అది నేను ఒక్క మాట చెప్పినా వెయ్యి రూపాయల మాట విలువ గల మాట చెబుతా తప్ప ఉపయోగం లేని మాట అసలు చెప్పనే చెప్పను చెప్పను.
Great బాబాయ్, గ్రేట్ గ్రేట్. మీకు ఇన్ని సంవత్సరాలు
ఇంకా చాలా ఉపయోగపడే ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు బాధపడతారు ఎందుకులే సమయం వేస్ట్ అవుతుందని నేను ఆగుతున్నా.
అదే బాబాయ్, కానీ మీరు ఎనిమిది సంవత్సరాలు గ్రేట్ బాబాయ్.
చాలా విలువైనవి ఉన్నాయి అది.
మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ వయసులో కూడా మీరు ఈ వృత్తికి భయపడకుండా మీ ధైర్యంగా చేస్తారే, మీ ధైర్యానికి హ్యాట్సప్ బాబాయ్.
<laughs> అంతే అది. లేదు లేదు భయం లేదండి, భయం లేదండి.
ఫస్ట్ మీరు ధైర్యానికి హ్యాట్సప్.
ఇంకోటి ఏంటంటే ముసలమ్మకి కానీ నాకు కానీ షుగర్ కానీ బీపీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ లేదండి, ఏమీ లేదు.
ఏం లేవు బా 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 బాబాయ్.
ఎంత వర్షం వచ్చినా చలికాడికి వచ్చి మేము వర్క్ పని చేసుకుంటాం. ఎంత ఎండ అయినా సరే గడ్డి కోసుకొని వెళ్ళి గేదెలకి చేసుకుంటాం, ఇంటికాడ పని చేసుకుంటాం. ఇంతవరకు కూడా ఖాళీగా ఉండటం అనేది మా జీవితంలో మా జన్మలో ఈ రోజు వరకు కూడా లేనే లేదు. ఇది దైవసాక్షి చెప్పే మాట, ఇక అంతకుమించి ఏం లేదు.
అవునవును బాబాయ్,
ఇక అంతకంటే నేను చెప్పేది.
Thank you బాబాయ్.